యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనం ధ్యానించుకుందాం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా, ఆకాశం తోడని కానీ భూమి తోడని కానీ మరి దేని తోడని కానీ ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకున్నట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. ఇది విశ్వాసులకి ముఖ్యమైన సంగతిని యాకోబు చెబుతున్నాడు. ఎందుకంటే దుష్టుడు పనిచేస్తాడు. అవునంటే అవును, కాదంటే కాదు. మనస్సాక్షి లోపల మనకి అది అబద్ధమో కాదో తెలిసిపోతుంది అన్నమాట. గెహజీని ఎలీషా అడిగినప్పుడు తాను దాచిపెట్టుకుని మనస్సాక్షిని చంపుకొని తను అబద్ధం చెప్తూ వచ్చాడు. దైవజనునికి తెలిసింది, తెలిసిన వెంటనే అవునని ఒప్పుకుంటే సరిపోయేది. ఆకాను కూడా అట్లా ఒప్పుకోలేదు. తప్పులు చేస్తూ ఉంటాం, అందుకనే ఒప్పుకోలు చాలా ప్రాముఖ్యం. చాలామంది ఏం చేస్తారంటే ఎంత తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతారంటే తప్పు చేసి కూడా అమ్మతోడు, నాన్నతోడు, భూమితోడు, ఆకాశంతోడు, దేవునితోడు, బై గాడ్ అంటారు కొంతమంది ఇంగ్లీష్లో, నేను చేయలేదంటారు. సో ఇవంతా అబద్ధం అన్నమాట. కాబట్టి అబద్ధానికి చోటు ఇవ్వకూడదు విశ్వాసులైన వారు. ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేను త్వరగా చదవండి. ఎఫెసీ నాలుగు పదిహేను, ఎఫెసీ నాలుగు పదిహేను.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు
ఏంటండి? ప్రేమ కలిగి సత్యం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు
సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాం.
చూసి క్రీస్తుకి ఏముంది? ప్రేమ ఉంది, సత్యమైన ప్రేమ ఉంది. తర్వాత సత్యవంతుడు అని ఆయనే. అబద్ధానికి జనకుడు ఎవరు? సాతాను. వాడు ఏది చెప్పినా ఏం చేస్తాడు? ఎవరితో ఏది మాట్లాడినా అబద్ధమే చెప్తాడు. ఎవరితోనూ ఎందుకు మాట్లాడతాడంటే వాడిని మోసం చేయటానికి, సత్యం నుండి తప్పించడానికి చేయటానికి ఉంటారన్నమాట. అబద్ధికులు అబద్ధికుల్ని దేవుడు ఇష్టపడ్డాడు. అబద్ధికులంతా సాతాను సంబంధులు. దేవుని బిడ్డలని చెప్పుకునేవారు చాలామంది కొన్నిసార్లు ఈ పరీక్ష పరిశోధనలు వచ్చినప్పుడు ఈవెన్ అబ్రహాం సైతం ఏంటంటే ఫరోకి అబద్ధం చెప్పవలసి వచ్చింది. ఈమె నా భార్య కాదని నువ్వు ఏం చేయాలి, భార్యను సిద్ధపరుస్తూ వచ్చాడు. ఆ సందర్భంలో తాను అబద్ధం చెప్పించటానికి ఏ ఏ మాట వినియోగించాడో తెలుసా?
దయచేసి దయచేసి ఏమన్నాడు? అమ్మా నా చెల్లెవని చెప్పు. ఒక రకంగా చెల్లె, కానీ ఒకే తండ్రి పిల్లలు కాదు వాళ్ళు, తల్లులు వేరనుకుంటా, ఏదో ఉంది అట్లా. కాబట్టి ఆమె కూడా ఏం చేసింది, అట్లా చెప్పింది. చెప్పినందుకు ఏం చేశాడు ఆయన? ఫరో తీసుకుని వెళ్ళిపోయాడు. కనుక దేవుడు మంచివాడు కాబట్టి దేవుడు ఫరోను దర్శించి ఆ విధంగా శారాను విడిపించి అబ్రాహాం లోతును కూడా విడిపించి తిరిగి తీసుకొచ్చాడు. మనం కూడా క్రీస్తు వలె ఉండాలని ప్రేమ కలిగి ఎప్పుడు కూడా ఏం చెప్పాలి? మనం సత్యం చెప్పాలి. అవునంటే అవును, కాదంటే కాదు. యేసుక్రీస్తు ప్రభు పిలాతు దగ్గర లేకపోతే జనులకి ఆయన చెప్పిందంతా సత్యమే చెప్పాడు. కానీ వాళ్ళు యేసు ప్రభుని అబద్ధికుడు అన్నారు కదా. ఎవరిని నమ్మారు వాళ్ళు? అబద్ధానికి జనకుడిని నమ్మారు. వాడు ప్రేరేపణకు లోపడ్డారు, వాళ్ళంతా అబద్ధంలోకి వెళ్ళిపోయారు. మనం కూడా గతంలో అదే పరిస్థితిలో ఉన్నప్పుడు, అబద్ధాన్ని నమ్మినప్పుడు, మనం కూడా అబద్ధికులుగా ఉన్నప్పుడు ప్రభు యేసుక్రీస్తుని దేవుడు బయలుపరిచాడు కనుక ఇప్పుడు మనం క్రీస్తు అంటే స్వభావం కలిగి ఉండాలి. క్రీస్తు ఎక్కువ తక్కువ మాట్లాడు, అవసరాన్ని బట్టి ఏం చేస్తాడు? మాట్లాడతాడు. ఉప్పు వేసినట్టు కృపాసహితంగా మాట్లాడతాడు. ఎవరితో ఏం మాట్లాడాలో అదే మాట్లాడతాడు. కనుక యేసు ప్రభు యొక్క మాట విను వారందరిలో కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక స్త్రీని వాళ్ళు మనకు తెలుసు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి పది వచనాలు లో మనకు తెలుసు, అవసరం లేదు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని వాళ్ళు పట్టుకుని వచ్చారు, ధర్మశాస్త్ర సంబంధులైన వారు, యవనస్తులు, పెద్దలు అందరూ కూడా ఉన్నారు దాంట్లో. అయితే మీలో పాపము లేని వాడు మొదట రాయి వేయండి అన్నాడు. ఎవరు వేశారు మరి? అదే కదా. ఎందుకంటే యేసు ప్రభు యొక్క మాట ఏం చూపిస్తుంది? ప్రభావం చూపిస్తుంది అన్నమాట. వాళ్ళు అక్కడ యేసు ప్రభు దగ్గర అబద్ధం చెప్పలేకపోయారు. మేము కా మనస్సాక్షిని అనుసరించి వాళ్ళు వెళ్ళిపోయారు అన్నమాట. కాబట్టి అలా దేవుడు కొంతమందిని సిద్ధపరిచాడు, కొంతమందిని అలాగే దేవుడు వదిలేశాడు. ఎప్పుడైతే అలాగా అబద్ధానికి అలవాటు పడతామో నాశనం అయిపోతాం. గేహజీ బాగుపడ్డా? న్యాయం ఆయన మేలు జరిగిందా? నాశనం కదా. సో అబద్ధం అనేది చాలా డేంజర్. నరకంలోకి వెళ్ళేవారు ఎవరు? ఎవరు నరకంలోకి వెళ్ళేవారు? అబద్ధికులు కూడా, అబద్ధికులు అందరూ కూడా వెళ్తారు. విగ్రహారాధికులు, అబద్ధికులు కదా. యేసు ప్రభు అంటే లోకులు ఏమనుకుంటారని భయపడి నమ్మకుండా దూరంగా ఉండటం, వీళ్ళందరూ కూడా అట్లా ఉంటారు అన్నమాట. యేసుప్రభు ఇంకో మాట చెప్పాడు. మత్తయి సువార్త ఐదు ముప్పై నాలుగు చదవండి. యేసు మత్తయి ఐదు ముప్పై నాలుగు త్వరగా చదవండి తీసిన వాళ్ళు. మత్తయి ఐదు ముప్పై నాలుగు.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకునవద్దు
ఎంత మాత్రం ఒట్టు పెట్టుకున్నాడు
పెట్టుకొనవద్దు ఆకాశము చూడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి చూ
ఆయన వద్దు. మరి సో మొన్న కూడా మనం చూసాం, ధర్మశాస్త్రంలో ఉంది, లేవ్యకాండంలో, సంఖ్యాకాండంలో చూస్తూ వచ్చాం. సో దేవాలయం తోడు కూడా పెట్టుకోవద్దని చెప్పాడు. ఎంత మాత్రము మీరేం చేయకూడదంటే పెట్టు.
ఒట్టు పెట్టుకోవద్దు
సో ఇతరుల్ని నమ్మించాలి అనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఒట్టు పెట్టుకుంటారు. ఎందుకంటే మనుషులు యేసుప్రభు చెప్తేనే నమ్మలేదు. యేసుప్రభు ఒట్టు పెట్టుకున్నాడు, నేను చెప్పేది సత్యము, నా తోడు నీ తోడు అన్నాడా? ఇదంతా లోక సంబంధమైంది కనుక లోకులందరూ కూడా అట్లా ఒట్లు పెట్టుకుంటారు. దేవుని బిడ్డలమైన మనం ఏం చేయకూడదు, ఒట్టు పెట్టుకూడదు, మనస్సాక్షిని బట్టి.
ఒట్టు పెట్టుకోవద్దు.
కొన్నిసార్లు సత్యం చెప్పినప్పుడు ఏమవుతుందంటే మనకి శిక్ష అనేది కూడా వస్తుంది. నేను తప్పు చేశాను అన్నప్పుడు దేవుడు క్షమిస్తాడు, దేవుడు శిక్షించి తప్పిస్తాడు. సత్యాన్ని ఒప్పుకుంటే, తప్పు తప్పుని తప్పుగా ఒప్పుకుంటే. దాచిపెట్టుకుంటే మాత్రం కనికరాన్ని చూపించడు. అదే మానవుడు ఏం చేస్తాడంటే, మానవుడి దగ్గర మంచిగా కనిపించాలని తప్పు చేసి కూడా ఏమైంది ఏం చేస్తాం? సో అందుకనే సంఖ్యాకాండంలో ఏముందంటే ముప్పై రెండు ఇరవై మూడులో ఏముందంటే, సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడు, సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడు,
మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు కనుక మీ పాపం మిమ్మల్ని పట్టుకొనును పట్టుకొనునని తెలుసుకొనుడి
చేయని యెడల మీ పాపం మిమ్మను పట్టుకుంటుంది. అది కాబట్టి పాపము చేస్తారు. అలాగే చేస్తే మీ పాపం మిమ్మల్ని ఏం చేస్తుంది?
పట్టుకొను.
ఎందుకంటే పాపం చేస్తున్నారు, ఒప్పుకొని విడిచిపెట్టట్లేదు. ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నారు, ఒప్పుకొని విడిచిపెట్టట్లేదు. దేవుడు అవకాశం ఇస్తున్నాడు, ఒప్పుకొని విడిచిపెట్టట్లేదు. ఏదో రోజున పాపం పట్టుకుంటుంది. ఈ లోకంలో ఇతరులు అడిగినప్పుడు ఎవరికి విరోధంగా మనం పాపం చేశామో వారు కొన్నిసార్లు అడుగుతారు. కొన్నిసార్లు పెద్ద క్రిమినల్స్ని కూడా పోలీస్ స్టేషన్లు వాళ్ళు హింసించి అడుగుతారు. ఎంత హింసించినా వారు చెప్పరు కొంతమంది.
చూసారండి, అటువంటి పరిస్థితులు. అటు భౌతికంగా కూడా మనకు నష్టం కలుగుతుంది, ఆత్మీయంగా ఇంకా ఎక్కువ నష్టం కలుగుతుంది. కనుక మన హృదయ రహస్యాలన్నీ కూడా దేవుడు తప్పక బయ బయలు పరుస్తాడు. సరే, యేసుక్రీస్తు ప్రభు మన పాప శిక్ష అంతా భరించాడు కాబట్టి, యేసు ప్రభులో మన పాపాలను అన్నీ క్షమించాడు కాబట్టి ఆయన మర్చిపోయాడు. నీ వీపు వెనక వేసుకున్నానంటే బ్యాక్ సైడ్ వెనక్కి వేసుకున్నాను కాబట్టి అవి నాకు ఇంకా కనపడవు. ముందు పెట్టుకుంటే నా పాపములు నీ ఎదుట పెట్టుకున్నావు అంటాడు దావీదు. ఎందుకంటే ప్రార్థనకు జవాబు రానప్పుడు, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు క్షమించమని ఏదో రకంగా అడుగుతాడు అన్నమాట. సో ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకంలో జీవించిన జీవిత కాలంలో ఎవరు కూడా సత్యవంతులు కాదు. ఏదో సందర్భంలో అబద్ధం చెప్పేస్తాం. నేను కూడా బలహీనుడిని చెప్పేస్తాను ఆ పరిస్థితులు వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్నాం కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఏం చెప్పడానికి? సత్యం చెప్పటానికి. సత్యం అంటే ఏంటి? యేసు నువ్వు తప్పు చేశావు, చేశాను అని చెప్పి, చేశానని చెప్పాలి. నువ్వు దేవుడి దగ్గర చెప్తే దేవుడు క్షమిస్తాడు. మనుషులు కొన్నిసార్లు క్షమించకపోవచ్చు. మీ ఆఫీసులో, మీ కంపెనీలో తప్పు చేశావు, అడిగితే నేను చేయలేదు, ఎవరు చేశారని వేరే వాళ్ళ మీద నెట్టేస్తాను. ఎవరైనా ఇది పాడు చేసిందంటే నేను కాదు, ఎవరు. ఇంట్లో కూడా పిల్లలు ఎవరు ఇది తినేసిందంటే నేను కాదు అక్క అంటారు, తమ్ముడు. చిన్నప్పటి నుంచి కూడా అబద్ధం ఆడేది వచ్చేసింది అన్నమాట. కాబట్టి మనం దేవుని బిడ్డలుగా, దేవుని సేవ చేసేవారుగా, దేవునికి యాజకులుగా ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఒట్టు పెట్టుకోకూడదు. ఒట్టు పెట్టుకోకూడదు. ఎప్పుడు చూసినా ఏం చెప్పాలి? చెప్పాలి. కొన్నిసార్లు సంఘంలో కూడా దేవుడు దేవుడు చెప్పిన వాటిని చెయ్యం. కొన్ని కొన్ని రహస్యంగా కూడా చేస్తాం. మీరు ఇంటి దగ్గర ఉంటారు, ఆ ఇంట్లో వాక్యం చదవాలి ప్రతిరోజు, తర్వాత ప్రతిరోజు ప్రార్థన ఆరాధన చేయాలి, ప్రార్థనలోనే ఆరాధన ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు అడిగినప్పుడు చేసామంటారు కానీ చేయరు. కొంతమంది నేను అందుకనే మొదటి నుంచి యవనస్తులు కూడా చెప్తాను, చేసి చెప్పండి, నేనేం కొట్టాను కదా, ఎంకరేజ్ చేస్తాను అట్లా చేయొద్దని అంటే నిజంగా చెప్పేస్తారు. మన యవనస్తులు కూడా ఎప్పుడు కూడా అబద్ధించారు. అబద్ధం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, లేరని కాదు, ఉన్నారు. వాళ్ళు నెమ్మదిగా ఓపికతో చెప్పని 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 అని కొద్ది రోజులు అయిన తర్వాత దేవుడు వాళ్ళని కూడా సిద్ధపరుస్తాడు. ఏదో ముళ్ళు గుచ్చుతాడు. కొద్దిగా శ్రమలోకి వచ్చినప్పుడు దేవుని ఆదరణ వారు కోరుకున్నప్పుడు ప్రార్థన చేయండి అంకుల్, పరిస్థితులు ఇలా ఉన్నాయని వచ్చినప్పుడు అప్పుడు చెప్తాం అన్నమాట. మన అయోగ్యమైన ప్రవర్తనే మన మనం బలహీనలు అవ్వటానికి, రోగులు అవ్వటానికి, ఆత్మీయ నిద్రలోకి వెళ్ళిపోవటానికి కారణం కారణమవుతున్నాయి. బాప్తిసం తీసుకున్నారు, మారుమనసు పొందారు, బాప్తిసం తీసుకున్నారు, బలలో పాలు పొందుతున్నారు. కానీ ఎట్లా పాలు పొందుతున్నారు? అయోగ్యంగా పాలు పొందుతున్నారు. అదే మారు మనసు పొంది విశ్వాసం కలిగి బాప్తిసం తీసుకుని బలలో పాలు పొందకపోయినా అయోగ్యత బలలో. అందుకనే ఇదేంటంటే ఎడతెక్క చేయవలసింది. ప్రతి ఆదివారం కూడా ఏం చేయాలి? మనస్సాక్షి నిర్మలంగా పెట్టుకోవాలి. పౌలు చెప్పగలిగాడు ఏంటి, నా మనస్సాక్షి దేవుని ఎదుట మనుషుల ఎదుట నిర్మలంగా ఉంది. అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది కదా. ఏం ఏం పెట్టుకున్నాడు? మనస్సాక్షి. నిర్మలం అంటే ఏంటి? పవిత్రంగా పెట్టుకున్నాడు. అపవిత్రపరిచేది ఏంటి? ఒకటి అబద్ధం, రెండవది మోహపు కోరికలు. చూసామంటే కోరిక హృదయంలోకి వచ్చేస్తుంది, మోహపు చూపు చూపుతో చూస్తే. సో నానా రకాలుగా ఆమె కూడా హవ్వ చూసింది, సాతాను ప్రేరేపించింది. ఎవరు మాటింది? సాతాను చెప్పింది నిజమా అబద్ధమా? ఈ పండు తింటే మీరు దేవతల్లాగా ఉంటారని చెప్పారు. కొత్త పోస్ట్ ఏంటి? దేవతలు అనేది వాళ్ళకి ఏం కొత్త పోస్ట్ కాదు, దేవుని పిల్లలు వాళ్ళు, దేవతల కంటే ఎక్కువ వాళ్ళు. ఇప్పుడు ఏం చేసిందండి? జీరో చేసి పాడేశాడు సాతాను. పాపులు చేసి దిగంబరులుగా చేసి పాడేశాడు. దేవుని సన్ని దేవునితో సంబంధ సహవాసాల్ని పోగొట్టేశాడు. దీనికి దేవునితో సంబంధం లేకుండా చేశాడు. అందుకనే ఆ సంబంధ సహవాసం లేదు కాబట్టి ఏదైనా తోటలో నుంచి వెళ్ళగొట్టాడు. అర్థమైందా? అయితే తిరిగి యేసు ప్రభు మనల్ని ప్రాణం పెట్టి చేర్చుకున్నాడు. యాక్చువల్లీ తక్కువైన కుమారుడు కూడా తండ్రితో లేదు సంబంధం, అంతా తె తెంపుకుని ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. కానీ తండ్రి ఏం చేశాడు? కనికరం గలవాడు కనుక, క్షమించేవాడు కనుక, కృప కలిగిన వాడు కనుక తిరిగి వచ్చినప్పుడు ఏం చేశాడు? చేర్చుకున్నాడు. ఇప్పుడు మన విషయం అయితే ఏకంగా మనకి పాప క్షమాపణ ఇవ్వటానికి ఆ పాప శిక్ష తానే భరించి రక్తము కార్చి మరణాన్ని జయించి మనకి ఇప్పుడు మనం ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తున్నాడు? మన పాపాన్ని క్షమిస్తున్నాడు. ఆదాము ద్వారా వచ్చిన ఆది పాపం, మన క్రియాపూర్వకంగా చేసే తప్పులన్నింటినీ కూడా మన పాపాలను మనం ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తున్నాడు? క్షమిస్తున్నాడు. అందుకని ఇంతకీ మనం ప్రార్థన చేసేటప్పుడు, ప్రార్థన చేసే ముందు మన హృదయాన్ని పరిశీలించుకోవాలి. ఏ విషయంలో అయినా నేను అబద్ధం చెప్పాను. ఈవెన్ కొన్నిసార్లు భార్య భర్త, భర్త భార్యకి సహజమైపోయింది, చెప్పేస్తారు అబద్ధాలు విశ్వాసులు. అట్లా ఆ కుటుంబం ఐక్యంగా ఉండలేదు. సాతానుడు పనిచేస్తుంది. ఎవరి పక్షంగా ఉంటాడు సాతానుడు? యేసుప్రభు ఎవరి పక్షంగా ఉంటాడు?
సత్యం.
సత్యం చెప్పేవాడు కదా. అందుకని ఫైటింగ్ స్టార్ట్. ఎక్కడ? ఇంట్లో భార్యాభర్తల దగ్గర. కొన్నిసార్లు పిల్లలు చెప్తారు. పిల్లల్ని కూడా గమనించాడు, గమనించి నెమ్మదిగా నేర్పించాడు, ప్రేమతో నేర్పించాడు. పిల్లలు కాబట్టి పెద్దోళ్ళకి అర్థం కాదు. పెద్దోళ్ళే అలా తప్పులు చేస్తున్నప్పుడు పిల్లలకి నేర్పించవలసిన రీతిగా నేర్పించాలి. నేను చూశాను ఈ అనుభవం లేని ట్రైనింగ్ మన డైరెక్ట్గా చెప్పేస్తారు, ఏ నువ్వు అబద్ధం చెప్పేసావు, నువ్వు అది చెప్పేసావు, ఏదో డైరెక్ట్గా పిల్లలు బాగా చెప్తారు అన్నమాట. అట్లా లేదు, రుజువు చేస్తే చాలు. ఎలీషా ఏం చేశాడు? చూడు, రుజువు చేశాడు, అంతే చాలు. దైవ దర్శనానికంటే మించింది ఏది కూడా లేదు. అట్లా దేవుడే చూపించాడు. అననీయ సప్పీరా ఏం చేశారు? దాచుకున్నారు. వాళ్ళ డబ్బు వాళ్ళే దాచుకున్నారు, దేవుడికి ఇస్తాను. ఇవ్వకండి ఇవ్వకండి, నాది నేను ఇవ్వలేనని చెప్పండి, ఏముంది డిమాండ్ దాంట్లో కదా. అయితే ఓ పక్కనేమో పేరు కావాలి, మేము కూడా ఇచ్చినట్టు, ఓ పక్కన దాచుకోవాలి. ఇది ద్వంద్వ స్వభావం, ద్విమనస్కులు మనకు. దాంతో వాళ్ళు అబద్ధం చెప్పవలసి వస్తుంది. అబద్ధానికి వచ్చే శిక్ష మరణం. ఇద్దరు మరణించారు లేదా? అబద్ధం కూడా ఘోరమైన పాపం అన్నమాట. అందుకని ఇక్కడ యాకోబు కూడా అదే చెప్తున్నాడు, సహోదరులారా ముఖ్యమైన సంగతి ఇదేంటిది? ఇది ముఖ్యమైన.
ముఖ్యమైన
మనం అబద్ధం సింపుల్ అనుకుంటాం కదా. కాబట్టి భూమి తోడని కానీ మరి దేని తోడని కానీ ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకున్నట్లు. అట్లా చేస్తే తప్పు చేసి ఒట్టు పెట్టుకుంటే తప్పు చేసి ఒట్టు పెట్టుకుంటే ఏం చేసినట్టు?
తీర్పు.
ఒకవేళ ఒప్పు చేసి ఒట్టు పెట్టుకోవచ్చా? అవసరం లేదు. నేను చెప్పి నన్ను నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేను చెప్పేది సత్యం అంతే. కొంతమంది అట్లే అంటారు, ఒట్టే ఒట్టే ప్రామిస్ చేయి, నో ప్రామిస్. పిల్లలు కూడా అడుగుతారు, విశ్వాసం ప్రామిస్ ప్రామిస్ లేదు, గేమిస్ లేదు. చూడ ఫోను
బయట బయట
బయట. కాబట్టి ప్రామిస్ లేదు, గేమిస్ లేదు. ఏం ఏముండాలి? సత్యం. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు అంటే ఓకేనండి. సో అట్లా ఉండాలి. అట్లా చేస్తే తీర్పు పాలు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. అయితే మనుషులు ఒకసారి మనం సత్యం చెప్పిన నమ్మినప్పుడు శిక్షిస్తారు, కానీ సత్యం చెప్పినప్పుడు దేవుడు మనల్ని క్ష మనం మన పక్షంగా ఉంటాడు. అన్యాయంగా శిక్షించిన వాడిని తప్పక శిక్షిస్తాడు. అది వాడికి ఏమవుతుంది? పాపం. నువ్వు నిజం చెప్పావు, నేను దాన్ని అబద్ధంగా చిత్రీకరించి అందరి ముందు నవ్వులు పాలు చేసి, లేకపోతే నేను లోకంలో శిక్షించే అధికారం కలిగిన ఉద్యోగాన్ని పీకేసి, లేకపోతే పోలీస్ స్టేషన్ పంపితే ఏమవుతుంది?
దేవుడు శిక్షిస్తాడు.
అట్లా ఉంటుంది. అందుకనే లేకుండా ఎప్పుడు కూడా ఏం నేర్చుకున్నాం ఈరోజు? తీర్పు పాలు కాకుండా అవునంటే అవును.
కాదంటే.
లేటుగా వచ్చావా లేటుగా వచ్చావా అంటావేంటి? లేటుగా వచ్చావా లేదా అంతే, అలా చెప్పాలి. ఎందుకు వచ్చావంటే నీ కారణాలు ఏమి నీకుంటాయి, అది చెప్తా, అడిగితే చెప్పాలి. ఉద్యోగం వచ్చింది, ట్రాఫిక్ లేట్ అయింది, లేకపోతే ట్రాఫిక్ లేట్ అయింది, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. సో దేవుని బిడ్డలుగా మనం ఏం చేయాలి? సత్యాన్ని అనుసరించాలి, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, ఆత్మతో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి అనుకుంటే మనం అబద్ధం లేకుండా చూసుకోవాలి. ఒప్పుకుని విడిచిపెట్టి కనికరాన్ని పొంది జాగ్రత్తగా ఉండాలి. నిర్మలమైన మనస్సాక్షి కలిగి దేవుని ఎదుట మనము నిర్దోషులుగా ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.